హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పొద్దు పొద్దున అందరికీ గుడ్ మార్నింగ్. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ ఈ చిన్న వీడియోని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, రెండు మూడు పార్లు తీసి అలసిపోతున్నాడు అనమాట. అయ్యో, మెరక అనేది చదును చేస్తున్నాడు చూడండి. అంటే చదును చేయకపోతే లెవెల్ అవ్వదనమాట. కొందరైతే గెమలతోని ఒర్రాకు అయితే మోస్తున్నారు. అంటే ఎక్కడైతే పట్టే కొడుతున్నారో అక్కడ ఉడ్డానికి. చూసారండి, ఈ విధంగా అయితే ఏజెన్సీ దగ్గర పనులు ఉంటాయన్నమాట. అంటే చిన్న పొలాలు, అసలు మనము తాటతో కూడా దున్నించడానికి అవని పొలాలు అనమాట. చూడండి, ఈ ఏర్లతోనే దున్నేస్తామన్నమాట. ఏర్లతోనే దున్నేసి ఉడుస్తామన్నమాట. అలాగే మరి మన పొట్ట కోసం చూడండి. చూసారండి, ఇదిగో ఈ ఒక రెండు పొలాలు, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. అవతల ఆల్రెడీ పెట్టె కొట్టేశారు, ఇక్కడ ఇంకా కొట్టాలి, ఇంక కొట్టలేదు. ఇక్కడ నీరు కూడా సరిగా అందలేదన్నమాట. చాలా ఇబ్బంది అన్నమాట. కొంచెం వాతావరణం కూడా సరిగా లేదు. వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట దుక్కి దున్నే వాళ్ళు కూడా. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయండి. చూడండి, ఆ ఏజెన్సీలో అయితే కిందికైతే మోటార్లు పెడతారు, ఇంజిన్లు పెడతారు. మాకైతే కొండ నీరు వస్తేనే రావడం, లేకపోతే లేదనమాట. ఇదిగో ఇక్కడ ఒక చెరువు నీరు అంటే ఇక్కడ కూడా లేవు. చూసారండి ఎలాగుందో మా